Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి జింజర్ చికెన్. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ముందుగా చికెన్ వచ్చి 1 కిలో అయితే తీసుకున్నాను. శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని మనకి కొద్దిగా ఒక అర్ధ స్పూన్ అంత సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక ఎగ్గుని ఇలా పగులుకొట్టి మొత్తం బాగా కలుపుకొని ఒక ఎగ్గుని అయితే వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదాపిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా మొత్తం ప్రతి ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకునేద్దాం. తర్వాత ఒక స్టవ్ తీసుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఒక్కొక్క ముక్క తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. హై మీద పెట్టేస్తే మనకి లోపల ముక్క అనేది ఉడకదు కాబట్టి మనం మీడియంలో పెట్టుకుంటే లోపల ముక్క ఉడుకుతుంది, పైన కూడా ఉడుకుతుంది. కాబట్టి మనం వీటిని మీడియంలోనే ఫ్రై చేసుకుందాం. ఒకసారి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మనం టర్న్ చేసుకుందాం కిందికి పైకి. మనకి ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. మనకి చూడండి, ఆల్మోస్ట్ అయితే మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి కాబట్టి మనం ఈ ముక్కల్ని తీసి ఒక బౌల్లో అయితే వేసుకుందాం. ఇలా హోల్స్ ఉన్న బౌల్లో అయితే వేసుకోండి. ఆయిల్ ఏమైనా ఉంటే కింద పడిపోతుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా ఏమన్నా మిగిలి ఉంటే ఇంకోసారి ఇలాగే సేమ్ ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం ఒక ప్లేట్లో. తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకైతే గోల్డెన్ కలర్ వచ్చేసాయి కాబట్టి తర్వాత ఒక 2-3 స్పూన్ల టమోటా కచప్, ఒక 2 స్పూన్ల సోయా సాస్, అలాగే ఒక్క అర్ధ స్పూన్ అంతా వెనిగర్ అయితే వేసుకోండి. వెనిగర్ అయితే ఎక్కువ వేయనవసరం లేదు. అలాగే ఒక 2 స్పూన్ల చిల్లీ సాస్ వేసుకొని బ్లాక్ పెప్పర్ పౌడర్ వచ్చి ఒక స్పూన్ వేసుకుందాం. రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని 1-1.5 స్పూను మిరప్పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మనం లో అండ్ మీడియంలోనే టర్న్ చేసుకుంటూ ఈ సాసెస్ అన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. అలాగే మనకి ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అంతా ఫుడ్ కలర్ వేసిన తర్వాత మొత్తం కలుపుకొని ఒక కొద్దిగా ఒక అర్ధ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మనం ఫ్రై చేసుకుంటే అంటే మొత్తం మనకి చిక్కగా పడిపోతుంది. అంతవరకు మనం వీటిని కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. మనకి ఇదంతా ఈ వాటర్ అంతా ఇలా బాగా ఇమిరిపోయి తిక్కుగా అయిపోతుంది. అప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే అందులో వేసుకోవాలి. ఇవి అన్నీ మీడియం ఫ్లేమ్ అండ్ హై ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద మనం వీటిని బాగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా అల్లం అయితే పైన వేసుకోవాలి. అంటే మీరు కొంచెం పొడువుగైనా వేసుకోవచ్చు, లేదా ముక్కలుగైనా కట్ చేసి వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా, లేదా తురుముకోనైనా ఈ అల్లాన్ని అయితే వేసుకోవాలి. ఈ అల్లం వేయడం వల్ల లాస్ట్లో మనకి ఈ జింజర్ చికెన్ అనేది మంచి స్మెల్, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక ఒక నిమిషం 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్ మీద మనం ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ఈ జింజర్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తినే స్టార్టర్ ఇది. ఈ జింజర్ చికెన్ ఖచ్చితంగా సాయంత్రం పూట చేసుకుని తినండి. మంచి టేస్ట్గా, మంచి టైంపాస్గా కూడా ఉంటుంది. ఇంకా వేరే రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.